Hi everyone, welcome to our channel A B Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి హోటల్ స్టైల్లో పూరీలోకి పూరి కుర్మా చూపిస్తున్నానండి. మనము రెగ్యులర్గా పూరి మా ఇంట్లో పూరి చేసినప్పుడు పూరీలోకి పూరి కర్రీ అనేది చేస్తూ ఉంటాం కదా. ఎప్పుడూ ఒకటేలాగా తినే బదులు ఇలా ఆలు ఇలా హోటల్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా చేసుకునే ఈ పూరి ఈ పూరి కుర్మా అనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. మెత్త మెత్తటి పూరీలతో ఈ ఈ పూరి కుర్మా తింటుంటే రెండు తినేవారు కూడా ఇంకాస్త రెండు ఎక్స్ట్రాగానే తింటారు. అంత రుచిగా ఉంటుందండి ఈ పూరి కుర్మా అనేది. మరి ఎలా చేయాలనేది ఈరోజు అయితే నేను ఈ వీడియోలో చూపిస్తానండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే నా ఛానల్ని చూడండి. అలాగే మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఇప్పుడైతే ఈ పూరి కుర్మా అయితే నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు ఈ వీడియోలో అయితే నేను చూపిస్తున్న రెసిపీ పూరి కుర్మా. పూరి కూర కాదండి, పూరి కుర్మా చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ ఇవి ఫస్ట్ అయితే ఇప్పుడు ఇక్కడ ఉడికించిన ఆలుగడ్డలు పక్కన పెట్టుకున్నానండి. నేను ఇక్కడ మూడు నుంచి నాలుగు వరకు కట్ చేసి ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ వేసుకునేసి ఆయిల్ కొంచెం వేడెక్కాక ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. అవి కొంచెం వేగాక ఇక్కడ సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఇవి ఆనియన్స్ కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇలా కట్ ఇవన్నీ కూడా వేసుకునేసి కొంచెము మనకు ఆనియన్స్ తొందరగా వేగడానికని ఫస్ట్ ఇలా వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక ఇందులోకి కొంచెం అయితే ఇలా ఫస్ట్ కొంచెం ఆనియన్స్ మంచి కలర్ అనేది మనకు చేంజ్ అవ్వాలండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే విధంగా బాగా మనము వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇక్కడ నేను ఇప్పుడు టమోటాలు వేసుకుంటున్నానండి. ఒక రెండు నుంచి మూడు టమోటాలు వరకు వేసుకుంటున్నాను. టమోటాలు వేయడం వల్ల మనకు గ్రేవీ కన్నా గ్రేవీ లాగా వస్తుంది, అందుకే కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నానండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకొనేసి ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఇలా పసుపు వేసుకునేసి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను.
ఇలా రెడ్ చిల్లీ పౌడరు అలాగే ధనియా పౌడర్ వేసుకునేసి కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటున్నానండి. ఇలా గరం మసాలా కూడా వేసుకునేసి ఇప్పుడు ఇవన్నీ కూడా మసాలా అంతా కూడా బాగా పట్టే విధంగా మీడియం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోండి. ఇలా జాగ్రత్తగా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి నేను వాటర్ అనేది మనకు కావాల్సినంత వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇలా వాటర్ అనేది వేసుకునేసి ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెము బాగా మెత్తబడ అంటే వాటర్లో మనకు ఉడకాలన్నమాట. ఇప్పుడు నేను ఇలా చిన్న చిన్న బా కట్ చేసుకొనేసి ఆలుగడ్డని ఇలా వేసుకుంటున్నానండి. ఇలా వేసుకునేసి కలుపుకుంటున్నాను బాగా. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టేసుకుంటున్నానండి. ఇలా మూత పెట్టేసి మనకు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే కొంచెం ఈ పూరి కుర్మా అనేది మనకు దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడ్డాక చూడండి, మనకు తెలుస్తుంది కదా ఈ వీడియోలో చూస్తుంటే ఇలా ఇలా అనేది బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇంకాస్త మనము మళ్ళీ కూడా ఒకసారి అలా కలిపేసుకొనేసి పైన కొంచెం కొంచెం కొత్తిమీర కూడా చల్లేసుకొని ఒకసారి మళ్ళీ ఒకసారి అంతా కూడా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మళ్ళీ ఒకసారి కొంచెం సేపు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక ఇప్పుడే మనకు ఇంకాస్త అనేది ఈ పూరి కుర్మా అనేది కొంచెము ఇంకా కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీకి అనేది వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు చూడండి, మనకైతే ఈ పూరి కుర్మా హోటల్ స్టైల్లో మనకు ఇంట్లోనే ఈజీగా చేసుకునే విధంగా ఈ పూరి కుర్మా అనేది రెడీ అయిపోయింది కదా. నేనైతే వేడివేడిగా సర్వ్ చేసుకునేసి పూరీలోకి అయితే సర్వ్ చేసుకుంటున్నానండి. ఈ ఈ పూరీ కర్రీ ఈ పూరి కుర్మా మనకు పూరీలోకే కాదండి, చపాతీలోకి ఏదైనా ప్లెయిన్ రైస్లోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోను కూడా షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. And thanks for watching my channel. Please subscribe.